కొన్ని పరిస్థితులు ఉంటాయండి, కొన్ని పరిస్థితులు ఉంటాయి. నాకు అనిపిస్తూ ఉంటుంది. నేను ప్రభుత్వంలో చెప్తాను, నాయనా నాయన జాషువాలో ఊపిరి ఎప్పుడో పోయిందయ్యా, బతుకుతున్నది నీ ఊపిరి ద్వారానే. నాకు ఊపిరి లేదు, ఎప్పుడో పోయింది. మనుషులు మోసగించినప్పుడే పోయింది, నన్ను అవమానించినప్పుడే పోయింది, గాయాలు చేసినప్పుడే ఊపిరి ఎప్పుడో పోయింది, నువ్వు ఒంటరిగా వదిలేసినప్పుడు ఈ ఊపిరి ఎప్పుడు పోయింది. ఈరోజు నేను బ్రతుకుతున్నానంటే ఇది ఆయన ఊపిరి, ఇది ఆయన ఊపిరి. అమ్మ నేను మాట చెప్తున్నాను, కృంగిపోయావేమో, నలిగిపోతున్నావేమో, నశించిపోతున్నావేమో, అడ్డుగా కొండలు వచ్చినాయేమో, మెట్టలు వచ్చినాయేమో, లోయ లాంటి అనుభవాలేమో, కొండలు లాంటి అనుభవాలేమో, ఎత్తైన పర్వతాలు అడ్డుగా వచ్చినాయేమో, గాఢాంధకారపు లోయలోనికి పడిపోయావేమో. ఈరోజు నీ కొరకు దేవుడు మాటను తీసుకొచ్చాడు. ఎండిపోయింది నీ బ్రతుకు, ఇప్పుడే జీవంతో నింపబడును గాక. కరువులో ఉన్నావా సారెపతు విధవరాలా? కరువులో ఒక్క అప్పంతో పుల్లలు ఏరుకొని కొడుకు తను చనిపోదామనుకున్న టైంలో పిండి తక్కువ కాదా, నూనె తక్కువ కాదా. కరువులో ఒక్క మాట సారెపతు ఇంట్లోకి వెళ్ళిందండి, సమృద్ధిని చూచారండి కరువులో. చప్పలు కొట్టండి గట్టిగా. ఒక్క మాట నిన్ను పైకి లేవనెత్తగలిగింది. ఆయన ఒక్క మాట పలికితే మరణమే వదిలిపోతుంది. ఒక్క మాట పలికితే రోగాలు వదిలిపోతాయి. ఒక్క మాట పలికితే ఎండిన స్థితి వదిలిపోతుంది. ఒక్క మాట పలికితే ఆ మాటలోని ప్రభావం, ఆ మాటలోని ప్రభావం నీది ఎంత తీవ్రతమైన తీవ్రమైన పరిస్థితి అయినా అది ఆయన మాట ముందు నిలవలేదని పరిశుద్ధాత్మదేవుడు చెప్తున్నాడు.